Yes sir, one second sir.
గొప్ప రాజ్యాంగ భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవటానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించటానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో జై సంవిధాన్, జై congress. అన్న, ఇక్కడ నుంచి ఒక ఇంకొక విషయము, ఇక్కడ నాలుగు మండలాలకి డిసిసి, మనకి పిసిసి నుంచి రామిరెడ్డి గారు అని చెప్పేసి మల్రెడ్డి రామిరెడ్డి గారు రాష్ట్ర road road development corporation chairman గారిని ఎల్బీ నగర్ నాయకులు వారు వారిని మనకి ఖమ్మం పాలేరు నియోజకవర్గాలకి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వారు వచ్చారు. మన నేలకొండపల్లిలో ప్రోగ్రాం చేశాము. ఆ తర్వాత డిసిసి నుంచి మనకి నాలుగు మండలాలకి నలుగురు ఇన్ఛార్జీలు నియమించడం జరిగింది. దీనికి కూసుమంచి మండలానికి మన చింతకాని మాజీ జెడ్పీటీసీ కూరపాటి కిషోర్ గారిని నియమించడం జరిగింది. అలాగే రూరల్ మండలానికి రండి మనోహర్ గారు, సీనియర్ నాయకులు కిలారి మనోహర్ గారిని రూరల్ మండలానికి నియమించడం జరిగింది. అలాగే ముదిగొండ మండలం లక్ష్మీపురానికి చెందిన అస్గర్ గారిని సీనియర్ నాయకులు వారు కూడా వారిని తిరుమలాయపాలెం మండలానికి, అలాగే బాలగంగాధర్ తెలంగాణ రూట్ మ్యాప్ తయారు చేస్తే మనం ఈ పాంప్లెట్ మనకి శాంపిల్గా ఇచ్చారు. ఒకటి రెండు రోజులు మన పాంప్లెట్ ప్రతి గడపకి మనం ఆ పాంప్లెట్ చేర్చాలి. మన అభివృద్ధి కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు, అలాగే ఏఐసిసి ఇచ్చినటువంటి దిశానిర్దేశం చేసిన కార్యక్రమాలు మనం ప్రతి పాంప్లెట్ని మనకి ప్రతి గడపకి చేర్చాలి. టూ డేస్లో మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఈ లోపల కూసుమంచి మండలానికి సంబంధించి లాస్ట్లో కూసుమంచి వచ్చేటట్టు, కూసుమంచి మండలం మొత్తం తిరిగి కూసుమంచి రోజు వచ్చిన రోజున పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలి. కాబట్టి హెడ్ క్వార్టర్లో కూసుమంచి అనేది లాస్ట్ వచ్చేటట్టు చూసుకొని ఒక ప్రోగ్రామ్ని తయారు చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే దీన్ని ఆర్గనైజ్ చేయడానికి ఒక కమిటీని, కేవలం ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి సీనియర్స్తో ఒక కమిటీని కూడా నియమించవలసుకో మీరే నియమించుకొని దీన్ని ఆర్గనైజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఏం చేద్దాం?